ఈ రెండా? ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇది కోడే, అది ఎద్దా? ఇది ఎన్ని పళ్ళ మీద ఉంది? 6 పళ్ళ కోడే, అవతలదేమో ఎద్దంట. అది 6 పళ్ళలోనే ఉంది అని ఒట్టగొట్టిండ్రు. మరి ఓ దాన్ని కొట్టిండ్రు, ఓ దాన్ని కొట్టలేరు.
ఏముంది ఉరుకులాడుతుండే
తర్వాత ఇట్లా కొన్నా ఇట్లా అంటే ఉరుకులాట ఎక్కువైనందుకు కొట్టినావు. ఏ ఊరు మనది? ధన్వాడనేనా పక్కలూరా? గట్ల నిలవాడు, నువ్వు కనిపిస్తావు, ఇవి కనిపిస్తావు అట్లా. ధన్వాడ మండల కేంద్రం, నారాయణపేట జిల్లాకు చెందిన. ఏం పేరు నీ పేరు? జమప్ప,
తమ్మప్ప తమ్మప్ప.
తమ్మప్పనా? రేట్ ఎట్లా అంటున్నావు ఇప్పుడు ఇవి మరి?
రేటు చెప్పు, గింత అని చెప్పు.
ఏం మరి ఏంటి సంతకు వచ్చినావు కదా, రేటు యాదో ఒకటి చెప్పాలా?
40, 50?
1.40 చెప్తున్నావు. మరి అడిగిరు ఎవరైనా వచ్చి? ఎంత అడిగిపోతున్నారు? అరే మాస్ తాటేకి ఎంత అడిగినారు నువ్వు?
25 అడుగుతుండ్రానా? 1.25 అడుగుతుండ్రు.
1,25,000 అడిగిపోయినరు. మీరే ఆడుకున్నారు మళ్ళా. ఒకటి ఇంకా అదే రేటునా? తక్కువ లేదు ఇంకా. నెంబర్ చెప్పేమన్నా ఉంటే
లాస్ట్ 40 వరకు అతను 1.60 చెప్పినా 40 వరకు ఇస్తారంట లాస్ట్.
ఫోన్ నెంబర్ చెప్పు. 9963305442. ఫండ్స్ నచ్చితే ధన్వాడ మండల కేంద్రం, నారాయణపేట జిల్లాకు చెందిన. ఏం పేరు?
తమ్మప్ప.
తమ్మప్పని కాంటాక్ట్ చేయండి. 1,40,000 అయితే సో ఫైనల్, లేకుంటే ఇంటికి వేసుకొని పోతావు.
ఎంత?
పనికి మాత్రం ఫుల్ భరోసా. నచ్చితే ఈ తమ్మప్పని కాంటాక్ట్ చేయండి.